తెలుగుదేశం వాళ్ళని అరెస్ట్ చేయాలి.
హ్మ్.
చేస్తే తెలుగుదేశం వాళ్ళు అవసరమైతే పోలీసులు కొట్టినా కొడతారు. మన కొట్ల సిఐ మీద దాడి చేయలే, ఎస్ఐ మీద దాడి చేయలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ
అంటే అధికారులకు ఫుల్ పవర్స్ ఇచ్చి ఎక్కడ గొడవలు జరుగుతున్నాయి ఆ ప్రాంతాల్లో 144 సెక్షన్‌లని పెట్టి ఇమ్మీడియేట్‌గా అరెస్టులు చేయండి అంటే కంట్రోల్ అవ్వదా?
స్టేట్మెంట్ బాగుంటుంది, చేతిలో ఎక్కడ ఉంటుంది అంటున్నా.
హ్మ్.
ఇప్పుడు పోలీసులు మాకు బానిసల్లాగా పనిచేయండి,
హ్మ్.
లేదు అంటే గనక మిమ్మల్ని మీరు వైసీపీ మనుషులు అంటాం.
హ్మ్.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యే భార్య మాట్లాడిందో లేకపోతే ఇంకొక మనిషి మాట్లాడిందో ప్రత్యక్షంగా చూస్తున్నాం.
అవును. అవును. హ్మ్.
ఇంకోటి అసలు సోషల్ మీడియాలో ఓపెన్గానే రెచ్చగొడుతున్నారు, ఆడిని ఎందుకు లోపలేయలేదు, వీడిని ఎందుకు లోపలేయలేదు అని చెప్పేసి.
అవును. అవును.
ఇదివరకు వీళ్ళు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డ రోజున వీళ్ళ జోలికి వస్తే ప్రజాస్వామ్య హననం అన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు సోషల్ మీడియాలోని వాడిని ఎందుకు లోపల వేయించరు, వీడిని ఎందుకు లోపల వేయించరు అని అడుగుతుంటే అది కంట్రోల్ చేయనప్పుడు ఇంకేం కంట్రోల్ అవుతుంది?
హ్మ్. హ్మ్. కేంద్ర ప్రభుత్వం ఏమైనా స్పందించే అవకాశం ఉంటదా? కేంద్ర బలగాలను రంగంలో దింపడం ఆంధ్రప్రదేశ్‌లో ఇటువంటివి ఏమైనా జరుగుతాయా?
<laughs>
ఇవి ఇలా కంటిన్యూ అయితే?
అదంతా కామెడీ, ఏముండదు అక్కడ,
అంటే ఈయన ఢిల్లీ ఎళ్లారు కదా! నెక్స్ట్ ఏంటి అనేది? జాతీయ స్థాయిలో ఎటువంటి స్పందన వచ్చే అవకాశం ఉంటదని?
ఏమీ ఉండదు. రాజకీయ పరంగా ఆయనకు సపోర్ట్ పెరుగుతుంది, ఒక అలర్ట్ వచ్చుద్ది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని తెలుగుదేశం వాళ్ళు కేంద్రం మీద ఒత్తిడి తెస్తారు. అదిగో jagan మనకు వ్యతిరేకంగా వెళ్తున్నాడు, అయ్యండి ఏ వైపు వెళ్తున్నాడు, తొక్కేయండి తొక్కేయండి, అతని మీద కేసులు బయటికి తీయండి, కావాలంటే ఏదో ఒకటి పెట్టి లోపల వేయండి అని అడుగుతారు అనమాట.
హ్మ్. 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 హ్మ్.